దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ పేరు పేరున వందనాలు. అయితే నా సాక్ష్యం మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడి కృప ప్రతిరోజు నాకు తోడై ఉంటుంది. ఎందుకంటే నేను చేసే డ్యూటీ అలా అంటే కష్టమైన డ్యూటీ. ఎందుకంటే రోడ్లు ఉండవు. రోడ్డు అంటే అంతా గుంతలు పడిపోయి వర్షం వలన పాడైపోయి ఉంటుంది. అమరావతి విజయవాడ రూట్ అంటే తుళ్ళూరు వరకు బాగుంటుంది. తుళ్ళూరు నుంచి దొండపాడు, బోరుపాలెం, హరిశ్చంద్రపురం మీదుగా బస్సు వెళ్తుంది కాబట్టి ఆ రూట్లో అన్ని గోతులు, సింగిల్ రోడ్డు. అయితే ఆ రోడ్లో డ్యూటీ చేస్తే సాయంత్రానికి కాళ్ళు నొప్పులు, ఒక రోజు అయితే జ్వరం 103 జ్వరం కూడా వచ్చింది. అయినా దేవుడు మరి నాకు వచ్చిన మన కీడులో నుంచి కూడా తప్పించి ఏ రోజు కూడా డ్యూటీ మానకుండా ప్రతిరోజు డ్యూటీ చేసే కృపనిచ్చాడు. అలాగే నేను చేసే మరి ఆ బస్సు కేఎంపీఎల్ విషయంలో, అంటే కేఎంపీఎల్ అంటే కిలోమీటర్ పర్ అవర్, అంటే మనం చేసే కిలోమీటర్ల మీద ఆయిల్ ఎంత పొదుపు చేస్తున్నాం అనే దాని మీద ప్రశంసా పత్రం ఒకటి నిన్న ఆగస్టు 15 రోజున ఇవ్వడం జరిగింది. కేవలం ఈ దేవుని యొక్క కృప అని నేను మీ అందరితో పంచుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్పాలి. దేవుడు మరి పొందుపరిచిన బైబిల్లో నుంచి ఒక మలాఖీ గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమాని ఘనపరచును కదా, అయితే నేను నీ తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఎక్కడ ఏది అని ప్రభువు అడుగుతున్నాను. దాన్ని బట్టి మనం ప్రతిరోజు దేవుడు మనల్ని కాచి కాపాడుతున్న విధానం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, అలాగే ఆయనకి ప్రతి విషయంలో కూడా ఘనత మహిమ కనబరుస్తూ ఆ దేవుని నామానికి మరి పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్నపాటి ప్రార్థన, చిన్నపాటి సాక్ష్యాన్ని దేవుడు దీవించి మనం కూడా మనందరి జీవితాల్లో జరుగుతున్న చిన్న చిన్న సాక్ష్యమైనా సరే దేవునికి మహిమ పరిచే విధంగా ఉండాలని మీరందరూ కోరుకుంటూ దేవుని పరిశుద్ధ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆమేన్.